హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఉదయం లేసేసి ఇంకా దొండకాయ పచ్చడి అయితే బెండకాయ పచ్చడి అయితే నూరేసామన్నమాట. దాంట్లో మా అన్నయ్య కొంచెం మంటగా ఉందన్నాడు, అందుకని చెప్పేసి పొట్లకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఎన్నో రోజుల నుంచి ఒక విషయం అయితే అడుగుతూ ఉన్నారు కదండి, మీ వదిన ఎక్కడుంది, ఏమైందని చెప్పేసి అయితే దాని గురించి అయితే వీడియో తీయాలనుకుంటున్నాను. చాలా కామెంట్స్ పెట్టారు. మేము కొన్నిటికి మీరు రిప్లై ఇస్తున్నారు కానీ కొన్నిటికి రిప్లై ఇవ్వట్లేదు. నెగిటివ్ కామెంట్స్కి ఎలా ఇస్తున్నారో పాజిటివ్ కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారండి. ఇంకా మా వదిన ఎక్కడ ఎక్కడ అని అడుగుతా ఉన్నారు కదా, వాళ్ళకి ఏదన్నా తగాదైందా లేకపోతే విడిపోయారా, అసలు ఏంది కలిసి లేరు, ఏమైంది బుజ్జి, ఏంది సమాధానం చెప్పు, వాళ్ళ ఏమైంది మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ వాడి విడిపోయారా అని చాలా డౌట్స్ చాలామందికి ఉంటాయండి. అదేం కాదనమాట. అంతకుముందు మా వదినకి అంటే మన ప్రీవియస్ వీడియోలో అదే నేను కన్నప్పుడు చూశారు కదా, మా వదినకి ఆ టైంలో బాగోలేదని చెప్పేసి వీడియో తీశాను కదా. అదేవిధంగా ఇంకా మళ్ళీ ఫీవర్ వచ్చిందనమాట అండి. ఫీవర్ వల్ల ఇదిగా ఉండేసరికి చూపించాము. ఇంకా చూపించిన తర్వాత మనం ఏదున్నా కానీ అత్తతో మరీ అంత ఓపెన్గా ఉండలేమన్నమాట. అంత ఓపెన్గా ఉండాలి, అంత క్లోజ్గా ఉండలేము. ఇంకా ఏ బాధ ఉన్నా కానీ మనం తల్లితో చెప్పుకోలేని కష్టమైనా కానీ తల్లితో చెప్పుకుంటాం, భర్తతో చెప్పుకుంటాం. కొన్ని చెప్పుకొని చెప్పుకోము, తల్లితోనే షేర్ చేసుకోగలమండి ఏదైనా కానీ. అందుకని చెప్పేసి ఇప్పుడు నాకు ఏదన్నా బాధగా ఉన్నా మా అమ్మకే చెప్పుకోగలను. అత్తమ్మ చెప్పాలంటే ఏదో గిల్టీగా ఉండిద్ది కదా, అట్లా అనమాట. మా వదిన కూడా వాళ్ళ అమ్మగారికే చెప్పుకుంది అనమాట, ఇటు సంగతి ఇట్లా బాగోలేదని చెప్పేసి. ఇంకా మా అమ్మ ఏమో బాగోలేకపోతే ఉండమ్మ ఆడికెందుకు అని అన్నా కానీ ఏం చేస్తామని మా వదిన వెళ్ళిపోయింది. మేము తీసుకురావాలని చూస్తుంటే ఎందుకులే ఒక నెల నా కాడే ఉండిద్ది మా అమ్మాయి, ఇంకా ఫ్రూట్స్ అవి పెట్టాలా, బ్లడ్ లేదని చెప్పారంట అండి. అసలు మెయిన్ థింగ్ ఏంటంటే ఆడపిల్లలు అసలు బియ్యం తినకూడదండి. మా వదిన ఏదో ఉదాహరణకి 2 ఇత్తులు వేసుకున్నా కానీ అసలు బ్లడ్డే లేదంట. ఇంకా బ్లడ్ లేకపోయేసరికి మనం ఇంక చేసేది ఏముందండి, బ్లడ్ పట్టడానికి ఫ్రూట్స్ అయితే తినమన్నారనమాట. ఇంకా ఫ్రూట్స్ ఇంకా ఇది తిన్న తర్వాత ట్యాబ్లెట్స్ అయితే వాడుకోవాలండి. ఇంకా బ్లడ్ లేదమ్మా ఇంక ఇట్లా ఉంటే ఎట్లా అని చెప్పేసరికి మా అత్త అయితే మేము ఇంకా ఆడే ఉంచుకుంటామండి. ఇంక చేసేది ఏముంది, ఇంకా విడివిడిగా ఉండటమే అనమాట. అందుకని చెప్పేసి మా వదిన అయితే బాగున్నప్పుడు అస్సలు పుట్టింటికంటేనే ఎరగదనమాట. ఇప్పుడు ఏం చేస్తాం, పుట్టింట్లోనే ఉండాల్సి వచ్చింది. ఇంకా మా బుడ్డమ్మాయికి అయితే ఈ మధ్య జలుబు దగ్గు అనమాట అండి. ఈ వాతావరణం మారి ఏం సంగతో ఒకటే దగ్గుతుంది మా బుడ్డమ్మాయి కూడా. ఇంకా కూరలు తినడం పచ్చళ్ళు తినడం ఆపేసి ఇంకా ఫ్రైలు తినాలా. ఫ్రై తింటే ఊరకనే తగ్గిపోద్ది. ఫ్రై అలానే మందులు పడితే ఊరకనే తగ్గిపోద్ది కదా.
మా అమ్మ తోగమ్మ జలుబు దగ్గండి. ఇంకా అదేవిధంగా దానికి తగ్గట్టు నేను పొట్లకాయ ఫ్రై అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా మేము చాలా వీడియోసే వస్తాయిలే అనుకున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నేను తీసే పని లేదు, మా వదినే తీసిద్దండి.
నాకు చూడొద్దా?
అందుకని చెప్పేసి ఇంకెన్నో వీడియో వస్తే మా వదిన కూడా నాకు తోడు ఉండిద్ది, ఇంకా కలిసి చేసుకోవచ్చు అనుకున్నాము. నేను వచ్చిన తర్వాత వచ్చిద్దిలే అనుకున్నాను, కానీ పరిస్థితులు అనుకూలించట్లేదు. ఇంకా ఈ న్యూ ఇయర్ వచ్చిన కాడ నుంచి మాకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, బాగోలేకపోవటము ఏదో ఒకటి. ఇంకా ఈ సంవత్సరం మాకు వెలుగే లేదండి, చీకటేనమాట. వచ్చే సంవత్సరం అన్నా మారిద్దో మరి ఇలాగే ఉండిద్దో చూసేయాలా. ఇంకా అప్పుడు పోయినసారి మూమెంట్ని కూడా ఇంతేనండి, నాకు టైఫాయిడ్ వచ్చింది, మా వదినకి టైఫాయిడ్ వచ్చింది, మా బుడ్డిగాడికి ఏమో జలుబు చేసింది పుట్టిన ఎమ్మటనే. వాయిస్ ఎవరితో నువ్వు కూడా ఈ మా నిన్ను అడుగుతుంది వాళ్ళు. ఇంకేదనమాట సంగతి. అదే మా నాయన మధ్యలో బాగోలేదు, మా అమ్మ కూడా అప్పుడే థైరాయిడ్ ఎక్కువైంది. ఈ దగ్గు అనేది ఎలా తగ్గిద్ది అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఈ మధ్య అయితే వ్యూస్ కూడా తగ్గిపోయిందండి, మీరు తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మా బుడ్డమ్మ అయితే చూసారు కదా ఇంకెట్లా ఆడుకుంటుందో. ఒక పక్క అయితే పొట్లకాయలన్నీ కోసి శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా టైం లేదు, మా అమ్మ వాళ్ళు వచ్చే టైం అయిందండి అన్నానికి, అందుకని చెప్పేసి ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. అయినా కానీ ఇప్పుడే చెప్తున్నాను, చాలా టైం పట్టిందని చెప్పేసి ఇంకా ఆనియన్స్ ఏం కొయ్యకుండా తిరగమాత గింజలు ఏం వేయకుండా చేస్తున్నాను అనమాట.
దొంగతా.
ఇంకా మా వదిన కూడా కొన్ని రోజుల్లో వచ్చేసిద్దండి. వచ్చిన తర్వాత వ్లాగ్స్ అయితే ఇంకా కంటిన్యూ చేస్తాను. మేము ఏందో బాగున్నప్పుడు వస్తాలే ఇప్పుడే ఎందుకని అంటుంది, తొందరగా వస్తే బాగుండు. మా వదినకి కూడా అమ్మాయి అబ్బాయి పుట్టాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కామెంట్ చేయండి పుట్టాలని చెప్పేసి ప్రార్థించండి. హెల్త్ బాగాలేదు కదండి, హెల్త్ కూడా బాగుండాలని చెప్పేసి కామెంట్ చేయండి. మా బుడ్డమేమో తెగ ఆడుకుంటుంది, జలుబు కూడా చేసిందండి మా బుడ్డమ్మాయికి చెప్పాను కదా. ఓర్ మమ్మీ జలుబు చేసిందంటే అని నవ్వుతుంది మా బుడ్డమ్మాయి అయితే. నీ గోదులే అమ్మ. ఇంకా పక్కేమో ఉయ్యాలేసి ఊపుతుందండి మా నాయన, మేము నిద్రపుచ్చుతూ ఉంది. నేను వచ్చేసి ఇంకా నిద్రపోయిద్దా లేదా నిద్రపోయిద్దా లేదా అని చూస్తా ఉన్నాను. ఇంకా మన పొట్లకాయ ఫ్రైలో అయితే తగినంత సాల్ట్ వేసేసుకుందాం. ముందుగానే ఫ్రై అయ్యేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ముక్కలకి అనేది పట్టేసి చాలా టేస్ట్ వచ్చింది అనమాట. లేకపోతే లాస్ట్లో వేస్తే సాల్ట్ అనేది కరిగిపోదు. నేను ఎప్పుడైనా కానీ ఫ్రైలో ఒకసారి ఇంత లాస్ట్ని అయితే ఉప్పు ఉప్పే ఉంది, ఫ్రై ఫ్రై ఉందండి, అందుకని ముందుగానే వేసుకుంటున్నాను. మా అమ్మాయిని జోల్లో వేసి ఒక్కదాన్ని వంట చేస్తుంటే చూడండి ఎట్లా ఆడుకుంటుందో. మామూలుగా ఆడుకోవట్లేదు, లోన కొద్దిగా చీర లాక్కొని ఎల్ల తెగ ఆడుకుంటుంది. మేము లేకపోతే మేము ఎవరం లేవనుకోని ఒక్కతే ఆడుకుంటుందండి. ఉయ్యాల్లో ఉంటే ఏడిసి చూసారు కదా ఎంత ఆనందంగా ఆడుకుంటుందో. మా అమ్మాయి అయితే నేను లేకపోయినా ఉండిద్దేమో అనుకుంటున్నాను, ఏదన్నా పనికి వెళ్ళినా ఏమో కానీ. మా అమ్మాయి ఆకలి అయితేనో ఏదన్నా బాధగా ఉంటేనో లేకపోతే ఏదన్నా అయితేనో కానీ ఏడ్చేది, లేకపోతే ఏడవదండి. ఏదన్నా నొప్పి తగిలినా గుచ్చి నొప్పి పుడుతుందో? ఎవరు లేరు నీకాడ? చూడు, ఇప్పుడు వాయిస్ ఎవరిస్తుంటే మా అమ్మ ఊ ఆ ఈ ఈలు చదువుతుందండి. ఎవరని చదువుతావా సబ్స్క్రైబర్లకి చెప్పు మరి. హాయ్ అండి, మా అత్త ఊరికి పోయింది, త్వరలో వచ్చేస్తే మా అత్తతో కలిసి నేను కూడా తీస్తాను చెప్పు. పిల్లలతో ఎక్కువ మాట్లాడించాలన్నమాట. మాట్లాడకపోతే మూగోళ్ళు అవుతారంటండి. ఎవరు పెద్దోళ్ళు అంటారు మాకెళ్ళైతే, అందుకనే ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాను. ఈ మధ్య ఇట్ట బండి ఆడుతుందండి, బండి ఆడుతుంది, పాగుతుంది ముందుకి, అందుకని చెప్పేసి దివాన్ కాడ మీద ఏనా అనమాట. ఎప్పుడో ఒకసారి నేను కూర్చున్నప్పుడు వేస్తాను. ఏదో పాట పెట్టామండి, సినిమా పాట మామూలుగా మన అక్కడ బాక్సులు ఉంటే ఆ పాటిని ఏం ఆనందపడుతున్నా, ఏం డ్యాన్స్ చేస్తున్నానండి. డ్యాన్స్ చేస్తున్నావా ఊ మాటను చూసారా? పిల్లలకి ఏదో ఒకటి మాట్లాడుతూ ఏదో ఒకటి నేర్పుతూ ఉంటే ఆ వాళ్ళు కూడా ఊ కొట్టడం అన్నీ నేర్చేసుకుంటారు. ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.